సో ఇప్పుడు ఈ సెక్షన్ ఫార్టీ ఫైవ్ ఎస్ అనేది అప్పుడు దానికి వ్యతిరేకంగా చేశారా లేదా అనే విషయంలో నేను చెప్పాను. ఆర్బీఐ వాళ్ళు వీళ్ళు గొడవ చేసే వరకు కూడా దాని మీద దృష్టి పెట్టి మీరు చేయొద్దు అని చెప్పాల. ఆ తర్వాత కూడా ఎక్కడా కూడా ఎటువంటి అవకతవక జరగలేదు, ఎవరికీ రూపాయి ఎగ్గొట్టలేదు, సో ఫైనాన్షియల్ ఫ్రాడ్ ఇందులో ఏమీ జరగలేదు అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చి వాళ్ళు మీరు డబ్బులు వెనక్కి ఇచ్చేశారు కాబట్టి ఇందులో ఏమీ ఇష్యూ లేదు అని చెప్పి వదిలేశారండి. కానీ అట్లా వదిలేయడానికి ఇష్టపడలా వైఎస్ రాజశేఖర రెడ్డి, ఉండవల్లి అరుణ్ కుమార్ వాళ్ళు దాన్ని ఆ కేసు నడుపుతా వచ్చారు. ఆ తర్వాత వైఎస్ గారు మరణించారు. మరణించిన తర్వాత కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ దీన్ని ట్రై చేస్తూ వచ్చాడండి. దీని మీద కేసు వేశాడు. అంటే అక్కడ ఆల్రెడీ గవర్నమెంట్ కేసు ఒకటి ఉంది ఉమ్మడి రాష్ట్రంలో, అది కాకుండా ఈయన ఇప్పుడు ఏమైందంటే రెండు వేల పద్దెనిమిదిలో ఫైనల్గా దీని మీద తీర్పు వచ్చింది కోర్టులో. ఏదైతే కేసు పెట్టారో వీళ్ళు ఏపీ స్టేట్ గవర్నమెంట్ అందులో అనమాట. వాళ్ళు ఏం చెప్పారు ఇందులో, అందులో వాళ్ళు అందరికీ డబ్బులు ఇచ్చేశారు కాబట్టి ఇది ఇప్పుడు ఇష్యూ కాదు, దీన్ని అనవసరంగా రేపాల్సిన అవసరం లేదు అని చెప్పి కొట్టేశారు. ఇది కొట్టేసేయడం అన్యాయం అని చెప్పి ఉండవల్లి అరుణ్ కుమారు సుప్రీంకోర్టులో వేశాడండి. ఇప్పుడు అది జరుగుతోంది. రెండు వేల పద్దెనిమిదిలో అయిపోయినటువంటి ఈ కేసుని ఉండవల్లి అరుణ్ కుమార్ వేశాడు. ఆ తర్వాత యాక్చువల్గా ఏమైంది, రాష్ట్ర విభజన జరిగిన మాట అందరికీ తెలుసు. ఏపీ గవర్నమెంటు కూడా ఉన్నది, తెలంగాణ గవర్నమెంట్ ఉన్నది. తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు మేము ఇందులోకి రామని చెప్పారు. ఎవరికి ఏమీ ఇక్కడ అన్యాయం జరగలేదు కాబట్టి ఇందులో మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదని వాళ్ళు వదిలేశారు. ఏపీ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో. వచ్చిన తర్వాత ఫర్ what ever reason వాళ్ళు కూడా వదిలేశారు దీన్ని, ఇది ఆల్రెడీ హైకోర్టు తీర్పు ఇచ్చింది కదా అని. అయితే ఉండవల్లి అరుణ్ కుమార్ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని బాగా కెలికి, ఇందులో నేను కేసు వేస్తాను, మీరు నాకు సమర్థించండి, రామోజీరావుని ఇందులో పట్టుకోవడానికి మనకు అవకాశం ఉంటుందని చెప్పాడు. చెప్తే అప్పుడు మేల్కొని జగన్మోహన్ రెడ్డి ఆయన కేసులో వాదించేటువంటి నిరంజన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో, ఎవరినైతే ఆయన రాజ్యసభ ఎంపీగా చేశాడో తెలంగాణకు చెందినటువంటి ఎస్ నిరంజన్ రెడ్డి, ఆయనకు చెప్పి మనం మళ్ళీ ఒక ఎఫిడవిట్ వేయండి, ఈ కేసు మీద అప్పీల్కి వేయండి, ఇప్పుడు ఏదైతే సుప్రీంకోర్టులో అప్పీల్ ఉందో ఉండవల్లి అరుణ్ కుమార్ది, దాంట్లో పార్టీగా మీరు వెళ్ళండి, మేము అసలు ఒరిజినల్గా కేసు వేసిందని చెప్పండి అని చెప్పి వీళ్ళు వెళ్ళారండి పార్టీగా. ఇది జరిగింది. ఇప్పుడు ఏమిటంటారు వీళ్ళు, రామోజీరావు అప్పుడెప్పుడో అందరికీ డబ్బులు ఇచ్చాడనేది కాదు, అప్పుడెప్పుడో నిబంధన ఉల్లంఘించాడు కాబట్టి ఇన్ని శిక్ష వేసి ఉరిదీయాలి ఇప్పుడు అర్జెంటుగా. అది ఉండవల్లి అరుణ్ కుమార్. సో ఉండవల్లి అరుణ్ కుమార్ ఆ రకంగా ఏంటంటే ఈ మార్గదర్శి అనే పేరుతోటి ఎప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ గ్రౌండ్లో ఉన్నటువంటి ఇష్యూస్ నుంచి డైవర్ట్ చేయడానికి ఒక ఆయుధంగా చక్కగా ఉపయోగపడుతున్నాడండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏం కావాలి, రోజు ఈనాడు ప్రభుత్వం మీద ఏదో ఒకటి రాస్తూ ఉంటుంది, దాన్ని అసలు రామోజీరావే విలను, రామోజీరావు మీదనే కేసులు పెట్టాలి అనేటువంటిది ఏదైనా చెప్పడానికి ఒక ప్రాతిపదిక ఉంటే చాలా ఆయనకి ఆనందంగా ఉంటుంది. ఏమీ లేకుండానే ఆయన సభల్లో మాట్లాడతాడు కదా. అట్లాంటిది ఏదో కేసు పేరుతో ఏదో చేయాలి, దానికి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు తోడుగా వచ్చాడు. సో ఈయన ఏం చేస్తాడంటే ఈ స్టేట్ గవర్నమెంట్ కూడా ఏం చేయాలో అర్థం కాదు, ఏదో వేశారు అక్కడ నడుస్తోంది. సరే నిన్న హీరింగ్కి వచ్చింది. వచ్చినప్పుడల్లా అరుణ్ కుమార్ ఏం చెప్తాడంటే అయిపోయింది, ఇంకేముంది, చూసారా సుప్రీంకోర్టులో వచ్చేసింది, చెప్పేశారు, మార్గదర్శి డిపాజిట్లు చట్టవిరుద్ధం అన్నారు అని ఇప్పటికీ ఒక లక్ష యాభై వేల సార్లు చెప్పుంటాడండి ఈ మాట. కోర్టులో వచ్చేసింది అంటాడు, శిక్ష పడిపోతుంది అంటాడు, రామోజీరావు గారిని ఉరితీసేస్తారంటాడు, ఆయనేం చచ్చిపోవాలని నేను కోరుకోవడం లేదు అంటాడు మళ్ళీ. సో ఆ విధంగా నిన్న కూడా మళ్ళీ అదే మాట చెప్పాడు. సాక్షి వారు దాన్ని ఒక భారీ ఎత్తున మార్గదర్శి డిపాజిట్లు చట్టవిరుద్ధం అని ఒక పెద్దది హెడ్లైన్ అదే పెట్టాడండి. చట్టవిరుద్ధం అని సుప్రీంకోర్టు ప్రకటించినట్టు. ఏంటయ్యా జరిగింది అంటే, నిన్న ఆర్బీఐ వాళ్ళు కూడా వచ్చినప్పుడు ఆర్బీఐ వాళ్ళని అడిగితే అవును ఫార్టీ ఫైవ్ ఎస్ నిబంధన ఉన్నది, ఇప్పుడు డిపాజిట్లు సేకరించడం దానికి విరుద్ధము అని చెప్పారు. కరెక్టే, ఇవాళ ఉన్నది అది ఆ నిబంధన, దాని మీద వాళ్ళు క్లియర్గా సర్క్యులర్ కూడా ఇచ్చారు. ఆ తర్వాత అయితే ఆ రోజున ఏం జరిగింది, దాని కాంటెక్స్ట్ ఏమిటి, అప్పుడు ఆర్బీఐ ఏమన్నది, ఆర్బీఐ ఎందుకని దీని మీద ప్రొసీడ్ కాలేదు, తర్వాత హైకోర్టు వాళ్ళు ఎందుకు ఈ కేసు కొట్టేశారు, ఇందులో ఏమీ లేదు ఇంకా అయిపోయింది ఇది, దీని గురించి మళ్ళీ లేవనెత్తాల్సిన అవసరం లేదని ఎందుకు భావించారు, ఇవన్నీ ఉన్నాయి కదా, కాంటెక్స్ట్ ఒక సందర్భం ఉంది దానికి. అవన్నీ మానేసి ఆర్బీఐ వాళ్ళు సుప్రీంకోర్టులో చెప్పారు ఫార్టీ ఫైవ్ ఎస్ అనేది ఉంది, దానికి వ్యతిరేకంగా డిపాజిట్లు సేకరించడం తప్పు, కాబట్టి రామోజీరావు చేసేసాడు, అయిపోయింది, శిక్ష వేసేశారు, డిపాజిట్లు చట్టవిరుద్ధం అని అంటాడు. చాలా గమ్మత్తుగా ఏంటంటే ఇందులో ఉండవల్లి అంటాడు, డిపాజిట్లు వెనక్కి ఇచ్చేశారా లేదా అన్నది ముఖ్యం కాదు, చట్టవిరుద్ధంగా సేకరించారా లేదా అన్నదే ముఖ్యం. ఏది ముఖ్యం అండి ఫైనాన్షియల్ వ్యవహారాల్లో? ఎవరికైనా ఎక్కడైనా ఫ్రాడ్ జరిగిందా, ఎవరైనా మోసపోయారా, ఎవరినైనా మోసం చేసి డబ్బులు ఎవరైనా తీసుకున్నారా, ఎవరికైనా ఒక రూపాయి నష్టం వచ్చిందా అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఫైనాన్షియల్ డీలింగ్స్లో. చట్టవిరుద్ధంగా సేకరిస్తే ఆ డిపార్ట్మెంట్ కన్సర్న్ వాళ్ళు దాని మీద చర్య తీసుకుంటారు, తీసుకోరని కాదు, తప్పకుండా తీసుకుంటారు. కానీ ఇక్కడ విషయం ఏంటి, ఉండవల్లి మాట్లాడేది ఏంటి, డిపాజిట్లు వెనక్కి ఇచ్చేసారా లేదా అనేది ముఖ్యం కాదా? అదే అన్నిటికంటే ముఖ్యం. ఇప్పుడు రామోజీరావు గారు ఏదన్నా అక్రమం చేసి అన్యాయం చేసి జనానికి డబ్బులు ఎగ్గొడితే ఆయన్ని సమర్థించాల్సిన అవసరం ఎవ్వరికీ లేదండి. ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నాను నేను అంటే, రామోజీరావు గారి మీద జరుగుతున్న attack not because of Margadarsi, it's only because of Eenadu. Eenadu ద్వారా ఆయన నిరంతరాయంగా, నిరంతరంగా, అవిశ్రాంతంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద, ఆయన ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అక్రమాల మీద రోజు ఫోకస్ చేస్తున్నాడు, స్టోరీలు వేస్తున్నాడు. ఒక ఉండవలే కాదండి, ఎవరైనా ఇటువంటి ప్రజలకు ఏమాత్రం ఉపయోగం లేని, ప్రజా సమస్యలతో సంబంధం లేని అంశాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తారో వాళ్ళందరూ ఉండవల్లి లాగానే డైవర్ట్ చేయడానికి, జగన్మోహన్ రెడ్డి గారికి పరోక్షంగా తోడ్పడడానికి మాత్రమే చేస్తున్నారు అని అర్థం చేసుకోవాలండి.